శివగోత్రోద్భవస్య ముజిబుర్ రహమాన్ నామధేయస్య ధర్మపత్ని సమేత సౌభాగ్యవత్యాः నూర్జహాన్ నామధేయస్య ప్రియాన్ నామధేయస్య త్వాగం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్యాభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిద్వారా మనస్సంగాం క్షేమదారకద్వారా ధనకనకవస్తువాహన పుత్ర పౌత్ర ధేనుకాంచన ఆనందార్కం వంశాభిగోత్రాభి గృహే ధనధాన్య సమృద్ధ్యర్థం లక్ష్మీ గణపతి అనుగ్రహ సిద్ధ్యర్థం రుద్రాభిషేక సేవానంతరం సుధామినః మంగళకరాయ నమః ఓం ప్రథమాయ నమః ఓం రాజ్ఞాయ నమః ఓం విఘ్నహంత్రే నమః ఓం విఘ్ననేత్రే నమః ఓం విరాటత్పదరే నమః ఓం శ్రీపదరే నమః ఓం వాగ్పదరే నమః ఓం శృంగారిణే నమః ఓం ఆశ్రితవత్సలాయ నమః స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతపూజాం సమర్పయామి. సౌకరావతే ధర్మపాత్రం మధో పూర్ణం దధాతి అధద్రధాని ధాన్యం పశుం బహుపుత్ర లాభకం లాభం శతసంవత్సరగో దీర్ఘమాయుః శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం సమానాభివృద్ధిరస్తు సర్వదా సర్వకార్యేషు విఘ్నజదా ప్రదాదేన మనస్సంకల్పిత మనోభీష్టఫలసిద్ధిరస్తు. లక్ష్మీ గణపతి అనుగ్రహ ప్రసాదం. లక్ష్మీ గణపతి పరమేశ్వర పాదోదకం పావనం శుభకరం శుభం. సాలగ్రామ జరాహారే రోగహారే విశేషదా చమత్కృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే రోగపీడా నివారణార్థం ఈశ్వర పాదోదకం.
ముజిబుర్ రెహమాన్ నామధేయస్య నూర్జహాన్ నామధేయస్య మీన మీనానామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థము మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం వాంఛిత మనోభీష్ట ఫలసిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా సర్వకార్యేషు దిగ్విజయ సిద్ధ్యర్థం వర్ష వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధ్యర్థం సాయంకాల పూజ. లంబోదర వర్ష వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక స్వామినే నమః. వేంది ధ్యాయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతరాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం మృత్యుజయ నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం మంగళం భగవాన్ విష్ణోః మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీరాజన నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయము సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున సత్రంపాడులో ఉన్నటువంటి వినాయకుల వారి ఆలయంలో మరి ప్రత్యేకంగా ఈరోజు పూజలు నిర్వహించుకోవడం, మరి ఆ కార్యక్రమంలో మేము కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ వినాయక చవితి రోజు ప్రతి సంవత్సరం కూడా మమ్మల్ని ఆహ్వానించి మరి ఈ యొక్క ప్రత్యేకంగా మమ్మల్ని మరి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆశీర్వదించడం మరి మా అందరి మేము మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఈరోజు మరి గౌరవ కార్పొరేటర్లు మేమందరం కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. మరి ఈ ఆలయం దా నిర్మించి పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా ఈ వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. కమిటీ వారందరూ కూడా మరి ఎంతో చక్కగా ఈ కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా మరి ఇక్కడ సహకారం అందిస్తూ మరి అందరూ కూడా కలిసికట్టుగా ఈ ఉత్సవాలు నిర్వహించుకోవడం చాలా సంతోషం. పెద్ద ఎత్తున మరి అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమంలో మరి మేము కూడా పాల్గొన్నందుకు ప్రత్యేకంగా మరి వాళ్ళ వారికి మమ్మల్ని ఆహ్వానించిన వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్ప తప్పకుండా మరి ఆ గణేష్ వారి స్వామివారి ఆశీస్సులు మరి అందరికీ కూడా ఈ కమిటీ వారికి అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీరు మరి వీరు చేసేటటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా విజయాలు అందించాలి, మరి విఘ్నాలన్నీ తొలగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గణపతయే నమః. స్థానికంగా మన సత్రంపాడులో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం చాలా ప్రసిద్ధికి ఎక్కినది. చుట్టుపక్కల ప్రాంతాల భక్తులు చాలామంది కూడా ఈ స్వామివారిని దర్శించి ఆ స్వామివారి ఆశీస్సులు పొంది పొంది ఉన్నారు. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా గణేష్ నవరాత్రులు చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఈ ప్ర ఈ సంవత్సరం ఇప్పటికీ ఇరవై ఆరో సంవత్సరం ఇరవై ఆరో చవితి వేడుకలు ఇవి. ప్రతి సంవత్సరం తొమ్మిది రోజులు ఘనంగా జరుగుతాయి. ఈ ఉత్సవాల అనంతరం అన్నదానం కూడా భారీగా జరుగుతుంది, సుమారు ఏడెనిమిది వేల మందికి. ఈరోజు ఈ నవరాత్రుల కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మహాన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకం జరగడం అయింది. అదేవిధంగా ఈ ఆ పూజల్లో పాల్గొన్న దంపతులతో పాటు ఈరోజు సాయంత్రం మన నగర ప్రథమ పౌరురాలు మేయర్ గారు అయినటువంటి శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొన్నారు, స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ ఉత్సవాలన్నింటిలో కూడా స్థానికంగా స్వచ్ఛందంగా పలువురు భక్తులు, స్వామివారి భక్తులు వస్తున్నారు. నా యొక్క శుభాభినందనలు. అలాగే స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు స్వామివారికి సేవ చేసే వాళ్ళందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు లభిస్తాయి. ఇంకా ఈరోజు ఇప్పటికి నా నాలుగో రోజు పూర్తయింది. రేపు మహాన్యాసపూర్వకంగా ఇది హో శ్రీ లక్ష్మీ గణపతి హోమం జరుగుతుంది. అదేవిధంగా ఎల్లుండి శుక్రవారం, గురువారం గురువారం ఫలార్చన, గురు శుక్రవారం సామూహికంగా మహిళల చేత లక్ష్మీ కుబేర వ్రతాలు జరుగుతాయి. ఈ వ్రతాల్లో స్త్రీలందరూ కూడా పాల్గొనవచ్చు. అలాగే శనివారం స్వామివారి సిద్ధి బుద్ధి సమేతంగా శ్రీ స్వామివారి కళ్యాణం జరుగుతుంది సాయంత్రం. ఆదివారంతో ఆదివారం మోదుకర్చంతో ఉత్సవాలు పూర్తవుతాయి. అనంతరం సోమవారం స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఊరేగింపుతోటి, బాణసంచాతోటి, ఊరేగింపు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ అందుతోటి ఉత్సవాలు పూర్తవుతాయి. మహాన్న సమారాధన చేయడానికి వాతావరణం అనుకు అనుకూలించకపోవడం వల్ల ముందుగా తేదీ నిర్ణయించలేకపోయాము. రెండు మూడు రోజుల్లో ఆ డేట్ కూడా నిర్ణయించి భక్తులందరికీ తెలియజేస్తాం. స్వస్తి.